ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇవేమున్నాయి రేటు? ఎంత ఉన్నాయి?
రెండు లక్షల నలభై.
రెండు లక్షల నలభై వేలు అట వీటికి. రాయన్పల్లికి చెందిన పేరు
రానిపల్లి.
సిద్ధ.
సిద్ధయ్య. ఇవి ఎన్ని పళ్ళ మీద ఉంటాయి? ఇవి
రెండు రెండు వాళ్ళు
రెండు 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 పళ్ళ. అడిగిపోయారు ఎవరైనా వచ్చి?
అడిగిపోతున్నారు.
ఎంత అడిగిపోతున్నారు?
రెండు ఇరవై కాడికి అడిగారు.
రెండు ఇరవై కాడికి అడిగినరట. మీరు ఎంతలు ఉన్నారు?
రెండు నలభై అయితే ఇస్తాం.
రెండు నలభై అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు
ఆయన నెంబర్ అది
చెప్పు. Friends number six three zero three
Zero three eight six two five seven nine.
eight six two five seven nine. Siddaiah, Rayanpalli, Panagal mandal, Wanaparthy జిల్లా. రెండు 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 పనులు, నాలుగు పనులు ఇట్లా వేసినా.
రెండు ఉంది అది.
అది నాలుగు వందలు.
అది నాలుగు పనులు, ఇది ఒక పన్నే ఉడిందా?
రెండు వందలు రెండు వందలు.
రెండు పళ్ళు ఉంది ఇతలది. ఆహా.